మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. మీ ప్రార్థనా అవసరాలు మాకు రాయండి. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో నేను రాసేటటువంటి కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధముగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే దాదాపు తొంభై ఎనిమిది వేల మంది మా యొక్క యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. దాదాపు ముప్పై దేశాల్లో ప్రజలు ఈ యొక్క కార్యక్రమం చూస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్ కోసం ఆర్థిక సహకారం అందించండి. ఇప్పటికే మాకు సహకరిస్తున్న వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రోమా పత్రిక ఐదో అధ్యాయం నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను భావిస్తూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యములు. ఈ క్రైస్తవ పునాది సత్యాలు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఎందుకంటే మనము ఈ ప్రపంచము చివరి రోజుల్లో జీవిస్తూ ఉన్నాం. అన్ని చోట్ల అబద్ధ క్రీస్తులు పెరిగిపోతూ ఉన్నారు. బైబిల్ని వక్రీకరించి చెడు బోధలు చేసేవారు పెరిగిపోతూ ఉన్నారు. అమెరికా దేశంలో చూడండి, జోయల్ ఓస్టిన్ అనేక రకాలైనటువంటి చెడు బోధలు బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఏమని చెబుతాడంటే, మీకు విశ్వాసం ఉంటే దేవుడు మిమ్ములను ఎప్పుడు శ్రమ పెట్టడు అని చెప్తూ ఉంటాడు. అది సత్యమేనా? యేసుక్రీస్తు రక్తము దాని గురించి ఆయన ఎప్పుడు మాట్లాడడు. ఎప్పుడు చూసినా విశ్వాసముతో వెళ్ళు, విశ్వాసం నీకు ఉంటే దేవుడు నిన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తూ ఈ లోక సంబంధముగా నీకు అన్నీ సమకూరుస్తాడు. అదేవిధముగా నీకు ఎప్పుడు ఏ బాధ లేకుండా చూసుకుంటాడు, ఏ వ్యాధి నీ దగ్గరికి రాకుండా చూసుకుంటాడు. ఇలాంటివన్నీ వారు చెప్తూ ఉంటారు. అయితే వాటిలో సత్యము ఉందో లేదో మనం చూడాలి. దేవుని యొక్క వాక్యము ఏమని చెబుతా ఉందంటే, విశ్వాసముతో మొదలైనటువంటి యాత్ర దేవుని యొద్దకు వెళ్ళేటప్పుడు సాతానుడు వారిని శోధిస్తాడు, శ్రమల పాలు చేస్తాడు. ఆ శ్రమలను తట్టుకొని ముందుకు వెళ్ళాలి.
రోమాపత్రిక ఐదో అధ్యాయంలో మొదటి వచనంలో మీరు చూడండి. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఎప్పుడైతే విశ్వాసముతో మనం యేసుక్రీస్తు ప్రభువును మన రక్షకుడిగా అంగీకరిస్తామో అప్పుడు దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తాడు. అయితే తర్వాత పౌలు గారు ఏమంటా ఉన్నాడో చూడండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము అంటున్నాడు. నీకు విశ్వాసం అంటే శ్రమలు రావు అని ఆయన చెప్పటం లేదు. గమనించండి, విశ్వాసముతో పాటు శ్రమలు వచ్చినా మేము అతిశయిస్తాం. ఎందుకంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేసి దేవుని మహిమను మాకు అందిస్తూ ఉంది అంటూ ఉన్నా. ఆ తర్వాత మీరు పన్నెండవ వచనం చూడండి. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఒక మనుష్యుని ద్వారా ఈ లోకములో పాపము ప్రవేశించింది. అదే ఇక్కడ ఐదో అధ్యాయం పన్నెండవ వచనములో మనం చదువుతూ ఉన్నాం. మీరు అనొచ్చు, ఎప్పుడో ఆరు వేల సంవత్సరాల క్రితం ఆదాము పాపము చేస్తే నేనెందుకు మరణించాలి, ఆ పాపము నాకెందుకు అంటుకోవాలని మీరు అనొచ్చు. ఆదాముకు ఒక పాపము అంటుకుంటే అది నాకెలా అంటుకుంటుంది అని మీరు అడగవచ్చు. అయితే ఆదాము పాపము మన మీద కూడా పడింది. ఆదామే గనక నాకు పిల్లలు వద్దనుకుంటే మనం ఉండేవాళ్ళం కాదు. ఆదాము అవ్వ పిల్లలు లేకుండా చనిపోతే ఈ రోజున ప్రపంచంలో మనం ఉండేవాళ్ళం కాదు కదా. మన తల్లిదండ్రులే వాళ్ళు. మన తల్లిదండ్రులు చేసే పాపాల ఫలితము మన మీద పడుతుంది. ఆదాము చేసిన పాపం యొక్క ఫలితం మన మీద పడుతుంది. ఒక్క మనిషి చాలు కదా. ఒక విమానం వెళ్తూ ఉందనుకోండి, నాలుగు వందల మంది అందులో కూర్చొని ఉన్నారు. అయితే ఒక్క పైలట్ ఒక్క తప్పుడు నిర్ణయం చేశాడు అనుకోండి, ఆ విమానం కూలిపోతుంది, నాలుగు వందల మంది చనిపోతారు. ఒక పెద్ద పరిశ్రమ ఉందనుకోండి, నాలుగు వేల మంది కార్మికులు అందులో పనిచేస్తూ ఉంటే ఒక్కడు వెళ్ళి ఆ విషవాయువును అక్కడ కంపెనీలో ఉన్నటువంటి ఒక పెద్ద గ్యాస్ సిలిండర్ని ఓపెన్ చేస్తే అక్కడ పెద్ద అగ్ని ప్రమాదం జరుగుతుంది, వేల మంది ప్రాణాలు కోల్పోవటం జరుగుతుంది. కోవిడ్ అప్పుడు మనం చూసాం కదా, ఒక్కడు వస్తే చాలు, ఆ భయంకరమైన వైరస్ని ఒక్కడు తీసుకొస్తే చాలు కదా, దేశంలో అందరికీ అది అంటుకుంటుంది.
అదేవిధముగా ఒక్క ఆదాము పాపము చేయటం వల్ల ఆ పాపము అనే వైరస్ అందరికీ అంటుకుంది. ఆయన మన యొక్క రిప్రజెంటేటివ్. ఒక ప్రధానమంత్రి తప్పు చేస్తే దాని యొక్క ఫలితము దేశం మొత్తం మీద పడుతుంది, దేశ ప్రజలందరి మీద పడుతుంది. ఆదాము పాపము చేయటం వల్ల దాని యొక్క ఫలితము అందరి మీద పడేది. అయినా మీరు తిరస్కరించవచ్చు, ఇదిగో ఆదాము చేసిన పాపమును బట్టి దేవుడు నన్నెందుకు నరకానికి పంపాలి అని మీరు అడగవచ్చు. అది మంచి ప్రశ్న. అయితే దేవుడు ఎప్పుడు కూడా ఆదామును బట్టి నేను నరకానికి నిన్ను పంపిస్తున్నాను అనడు. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయములో చూడండి, దేవుడు ఎందుకని పాపాత్ములను నరకానికి పంపిస్తూ ఉన్నాడు? దానికి సమాధానము ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము పదకొండవ వచనంలో నుండి మీరు చూడండి. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమందు వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే పన్నెండవ వచనములో, ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఆదాము క్రియలను బట్టి కాదు, నీ క్రియలను బట్టే నీవు తీర్పు పొందుతావు. పదమూడవ వచనంలో ఏమంటా ఉన్నాడు? వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. ప్రతివాడు తన క్రియల చొప్పునే తీర్పు పొందాడు. ఆదాము అవ్వలను బట్టి దేవుడు ఎవరిని నరకానికి పంపడు, వారి పాపములను బట్టే వారిని పంపిస్తాడు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడు. ఈ అగ్నిగుండము రెండవ మరణం. నరకం అంటే అదే. పాపము ఆ విధముగా మనుషులను నరకానికి తీసుకొని వెళ్తూ ఉంది. పాపము అంటే ఏంటి అని మీరు అడగవచ్చు.
ఆజ్ఞాతిక్రమమే పాపము అంటా ఉన్నాడు ఒకటవ యోహాను పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనములో. ఆజ్ఞను అతిక్రమించేవాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన ప్రతివాడు పాపాత్ముడే. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆ తర్వాత మేలైనది చేయనెరుగుయు దానిని చేయని వాడికి పాపము కలుగుతుంది అంటా ఉన్నాడు యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనములో. కాబట్టి ఏదైతే మేలో అది నువ్వు చేయకపోతే అది కూడా పాపమే. సత్యం చెప్పాల్సినప్పుడు మౌనంగా ఉన్నావనుకో, అది పాపమే. క్షమాపణ చెప్పాల్సినప్పుడు క్షమించాలి అని అడగకుండా మౌనంగా ఉన్నావనుకో, అది పాపమే. దానం చేయాల్సినప్పుడు దానము చేయకుండా ఉన్నావనుకో, అది పాపమే. మేలైనది చేయనెరిగియు దానిని చేయని వాడికి పాపము కలుగుతుంది అని యాకోబు పత్రిక తెలియజేస్తా ఉంది. నా మంచి క్రియల సంగతి ఏంటని మీరు అడగవచ్చు. యెషయా గ్రంథములో మీరు చూడండి, అరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఆయను. మా నీతి క్రియలు మొత్తం మురికి గుడ్డలైపోయాయి. ఎందుకంటే దేవుని ఎదుట నువ్వు చేస్తున్నటువంటి మంచి పనులు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఉద్దేశముతో వాటిని చేస్తున్నావు. ప్రజలందరూ నా గురించి బాగా మాట్లాడుకోవాలి అని ప్రజలకు డబ్బులు పంచావనుకో, దానివల్ల దేవునికి మహిమ కలగదు. నీ స్వార్థముతో ఆ మంచి పని చేశావు. భోజనాలు పెట్టాలి, పేదలకు ఆహారం ఇవ్వాలి అని ఆహారం ఇస్తున్నావు, చుట్టానికి బాగానే ఉంది. అయితే నేను ఈ ఆహారాన్ని పంచి ఒక ఎమ్మెల్యేనవ్వాలి, ఒక ఎంపీనవ్వాలి, లేకపోతే ఒక సంస్థకు అధ్యక్షుడినవ్వాలి, అలాంటి స్వార్థముతో నువ్వు ఆ పని చేస్తుంటే దానివల్ల దేవునికి మహిమ కలగదు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నీ మంచి క్రియలు కూడా నాకు మురికి గుడ్డల వలె కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటిని నీవు నీ స్వార్థం కోసమే చేస్తూ ఉన్నావు. కాబట్టి పాపము అంటే అదే, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఏ ఒక్క విషయములో తప్పిపోయా, ఒక్క అబద్ధము, ఒక్క వ్యభిచారము, ఒక్క నరహత్య, ఒక్క దొంగతనము, ఇవన్నీ కూడా నిత్యత్వ కాలమంతా మనిషిని నరకములో బంధించగల శక్తి ఉన్నటువంటి పాపాలు. ఆ యొక్క సత్యాలు మీరు గ్రహించి యేసుక్రీస్తు ప్రభువును మీ యొక్క స్వకీయ రక్షకుడిగా అంగీకరించాలన్నదే నేటి మా ప్రేమ సందేశం.